వెయ్యి నూట పదహార్లు. ఒకప్పుడు హేలాపురిని పాలించిన గౌతమసేనుడు గొప్ప శివభక్తుడు, కళాపోషకుడు. రాజ్యంలో ఏ కళల్లో అయినా కౌశలం ఉన్నవాళ్ళు రాజును దర్శించి తగిన బహుమతి, సత్కారం పొందుతూ ఉండేవాళ్ళు. సుగంధపురిలో ఉండే శంకరాచారి మంచి శిల్పి. తను చెక్కిన దేవతామూర్తులతో, శిల్పాలతో ఒక అందమైన దేవాలయాన్ని నిర్మించాలన్నది అతని జీవితాశయం. అయితే ఇందుకు ఒక లక్ష వరహాలైనా ఖర్చవుతుంది. శంకరాచారి బాగా ఆలోచించి అర్ధనారీశ్వరుడి శిల్పాన్ని నల్లరాతితో చెక్కి దాన్ని తీసుకుని రాజు గౌతమసేనుడి దగ్గరకు వెళ్ళాడు. అద్భుతమైన కళా నైపుణ్యంతో మలచబడిన ఆ శిల్పాన్ని చూసి రాజు ముగ్ధుడై, ఈ శిల్పికి వెయ్యి నూట పదహార్లు బహుమానంగా ఇవ్వండి అని మంత్రిని ఆదేశించాడు. వెయ్యి నూట పదహార్లు ఒక సంచిలో పోసి వెండి పళ్ళెంలో పెట్టి శంకరాచారికి బహుమానంగా ఇవ్వటానికి తీసుకురాబడ్డాయి. ఇది చూసి శంకరాచారి నిరుత్సాహపడ్డాడు. తన కళా నైపుణ్యానికి లక్ష వరహాలన్నా కోరి ఆలయం కట్టించాలనే ఆశతో వచ్చాడతను. ఇప్పుడేం చెయ్యాలా అని మదనపడుతున్న శంకరాచారి మనసులో మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. అతడు రాజుతో, మహారాజా, ఈ చిన్న మొత్తం కాక తమరు ముందు అన్న విధంగా వెయ్యి నూట పదహార్లు బహూకరించండి అన్నాడు. రాజుకు వెంటనే శిల్పి మాటలు అర్థం కాలేదు. ఆయన కొద్దిసేపు మౌనంగా ఉండి తర్వాత శంకరాచారి వాక్చాతుర్యానికి చిరునవ్వు నవ్వి మంత్రితో, ఈ మహాశిల్పికి నేనింతకు ముందు చెప్పిన విధంగా వెయ్యి నూట పదహార్లు బహూకరించండి అన్నాడు. ఆ విధంగా శంకరాచారి రాజు నుంచి లక్ష వరహాలకు మించిన ధనం సంపాదించి తన జీవితాశయమైన దేవాలయాన్ని అద్భుతమైన శిల్పాలతో నిర్మించాడు.